మనకి పుష్కలంగా ప్రాణశక్తి అందుతూ ఉంది. బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేదనుకోండి, ఏమవుతుంది? శరీరం స్వతంత్రంగా పనిచేస్తుంది. జీవుడు అనంతంగా విస్తరిస్తూ ఉంటాడు. జీవుడు అనంతంగా విస్తరిస్తూ ఉండి, జీవుడు శరీరంతో అతుక్కుపోకుండా ఉండి, శారీరక మమకారం లేకుండా ఉండి, శరీరం పట్ల అభిమానం లేకుండా ఉండి, మరణ భయం లేకుండా ఉండి, రుగ్మత భయం లేకుండా ఉంటే శరీరం దాని పని అది చేసుకుంటుంది కదా. మనకు వాంతులు వస్తున్నాయంటే దానికి మూల కారణం జీవుడు లోపలన్నటువంటి చెడు పదార్థాన్ని బయటికి పంపిస్తున్నాడు. లూజ్ మోషన్స్ అవుతున్నాయంటే లోపల ఉన్నటువంటి చెడు పదార్థం బయటికి పోతుంది. నొప్పులు ఎక్కువగా వస్తున్నాయంటే లోపల ఉన్నటువంటి ఆ చెడు సంస్కారం కరిగిపోయి బయటకు విడుదలవుతూ ఉంది. కాబట్టి అంతా పాజిటివ్నే, నెగిటివ్ అనేది ఎక్కడా లేదు. మనం కళ్ళు మూసుకున్నప్పుడు కుప్పలు కుప్పలుగా, కట్టలు కట్టలుగా, తెరలు తెరలుగా చెడు ఆలోచనలు వస్తున్నాయంటే దానికి మూల కారణం అంతరంగంలో ఉన్నటువంటి చెడు సంస్కారాల కట్టలు దగ్ధమవుతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇదే ధ్యానంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి విషయం. ధ్యానం ఎప్పుడు విజయవంతం అవుతుంది? ధ్యానానికి కూర్చోబోయే ముందు మనసును సంసిద్ధం చేయాలి. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. మనసును సంసిద్ధం చేసేటట్లయితే సాధన సునాయాసంగా కొనసాగుతుంది. అందుకు పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని గురించి శాస్త్రీయపరమైనటువంటి అవగాహన ఉండాలి. అప్పుడు నేను వేరు, జీవుడు వేరు, నేను వేరు, శరీరం వేరు, నేను వేరు, ఇంద్రియాలు వేరు, నేను వేరు, మనసు వేరు అనేటటువంటి భావన కలుగుతుంది. నేను అనేది వీటన్నిటికీ అతీతంగా ఉంటుంది. నేను శక్తివంతంగా ఉంటుంది. జీవుడు నేనుకు లోబడి ఉంటాడు. నేను జీవుణ్ణి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే నేను అనేది శక్తివంతంగా ఉంటుందో, పవర్ఫుల్గా ఉంటుందో, జీవుడు దానికి లోబడి ఉంటాడు. కాబట్టి నీవెవరవు? సాక్షాత్తు భగవంతుడవు, పరమాత్మవు, పరబ్రహ్మ స్వరూపానివి, అనంతమైన శుద్ధ చైతన్యానివి.
ఈ విషయాన్ని గురించి శాస్త్రయుక్తంగా తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు నీ సహజ స్వరూపం నీకు అనుభవంలోకి వస్తుంది. కాబట్టి జీవుణ్ణి వదిలేయటం జరుగుతుంది. నువ్వు ఎంతవరకు వ్యాపించి ఉన్నావు దేహానికే పరిమితం కాదు, విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నావు. నేను విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నాను అనే భావన కలిగిందనుకోండి, ప్రాపంచిక విషయ వాంఛలకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే ప్రసక్తే లేదు. నేను శరీరం ఒకటే అనే భావన ఉన్నా, జీవుడికి లోబడి ఉన్నా ప్రపంచంతో విడరాని బలీయమైనటువంటి సంబంధాలు ఉంటాయి. అది చాలా ప్రమాదకరం. అందుకే మెంటల్ ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు కుప్పలు కుప్పలుగా, కట్టలు కట్టలుగా, తెరల తెరలుగా ఆలోచన వస్తూ ఉన్నాయి అనుకోండి, దానిని శుభ పరిణామంగా భావించాలి. శరీరంలో నొప్పులు బాధలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అది కూడా శుభ పరిణామమే. ఎప్పుడైతే ఆలోచనలను అనుమతిస్తూ, అంగీకరిస్తూ, కరిగించుకుంటూ, విడుదల గావిస్తూ ఉంటాము, అప్పుడు అంతరంగం శుద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి ఆలోచనలను వ్యతిరేకించకూడదు, వెంబడించకూడదు, సృష్టించుకోకూడదు, పట్టుకోకూడదు, తిరస్కరించకూడదు. వాటిని వదిలేయాలి. ఒక మాట చెప్తాను, జీవుడికి స్వేచ్ఛనివ్వాలి, మనసుకు స్వేచ్ఛనివ్వాలి. జీవుడికి స్వేచ్ఛనిస్తే, మనసుకు స్వేచ్ఛనిస్తే, మనసు శరీరానికి స్వేచ్ఛనిస్తుంది. శరీరం ఎప్పుడైతే స్వేచ్ఛగా ఉంటుందో ప్రతి అవయవం, అంగం కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉంటుంది. శరీరం సమర్థవంతంగా పనిచేస్తూ ఉందనుకోండి, నాడీ వ్యవస్థ, హార్మోన్ వ్యవస్థ, రక్షక వ్యవస్థ మూడు అద్భుతంగా పనిచేస్తాయి. ఆ మూడు అద్భుతంగా పనిచేసాయి అనుకోండి, శరీరం చిట్ట చివరి రోజు వరకు ఆరోగ్యంగా ఉంటుంది. చిట్ట చివరి రోజు వరకు ఆరోగ్యంగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం ఉందనుకోండి, శరీరాన్ని మర్చిపోతాం, శరీరాన్ని కరిగించి వేస్తాం, శరీరాన్ని వదిలేస్తాం. అప్పుడు ఆత్మకు చేరువవుతాం. శరీరంతో విడరాని సంబంధం ఉందనుకోండి, ఆత్మకు చేరువయ్యే ప్రసక్తే లేదు. కాబట్టి ధ్యానం అనేది ఎలా కొనసాగించాలి? మనసును సంసిద్ధం చేసి, శరీరాన్ని సంసిద్ధం చేసి, అనుకూలమైనటువంటి ప్రదేశంలో కూర్చొని అంతరంగ శుద్ధి కోసం ఆలోచనలను వదిలేస్తూ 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 ఉంటే లోపల సరిగా ఉంది అనే భావన ఉంటే బయటకు వచ్చిన తర్వాత కూడా అదే భావన కొనసాగుతుంది. లోపల సంతృప్తిగా ఉంటే బయటకు వచ్చిన సంతృప్తి ఉంటుంది. లోపల నేను శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, అహంకారం కాదు, జీవుడు కాదు, జీవితం కాదు అనే భావన ఉందనుకోండి, బయటకు వచ్చిన అదే తరహా జీవితం కొనసాగుతుంది. కాబట్టి లౌకిక జీవితాన్ని సులభతరం చేసుకోవటం కోసం అంతరంగ శుద్ధికి ధ్యానాన్ని ఉపయోగించుకోవాలి. ధ్యానంలో పట్టు సాధించడం కోసం లౌకిక జీవితాన్ని క్రమబద్ధీకరించుకోవాలి. లౌకిక జీవితం, అంతరంగం రెండు కూడా వేరు కాదు, ఒకదాంతో మరొకటి పరస్పర అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి? లౌకిక జీవితాన్ని ధ్యానం కోసం సంసిద్ధం చేసే విధంగా క్రమబద్ధీకరించుకోవాలి. జీవన విధానంలో మార్పు రావాలి, అలవాట్లలో మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి, జీవన సరళి మారాలి, జీవితం కొత్త తరహాకి మళ్ళాలి. ప్రపంచంతో బలీయమైన సంబంధాలు ఉండకూడదు. నేను సాధించవలసింది ఏమీ లేదనే భావన అనుభవంలోకి వచ్చిందంటే సాధనకి చక్కటి మార్గం ఏర్పడ్డట్లే. అంతా సరిగా ఉంది, సరిచేయవలసినటువంటి అవసరం లేదు అనే భావన కలిగిందంటే సాధన కొనసాగినట్లే. కాబట్టి చాలామంది సాధన అనగానే ఆలోచన రహిత స్థితి అనుకుంటారు. సమాధి అనగానే ఆలోచనలు ఉండకూడదు అనుకుంటారు. బుద్ధిమట్టాన్ని ఉపయోగించి నెగటివ్ను వ్యతిరేకిస్తూ ఉంటారు, పాజిటివ్ను ఆశిస్తూ ఉంటారు. నెగటివ్ను వ్యతిరేకించటం అన్నా పాజిటివ్ను ఆశించటం అన్నా అక్కడ యుద్ధం జరుగుతున్నట్లే. మనం వ్యతిరేకించేది ఏదైనా సరే మనసులో ఇంకా బలపడుతుంది, దృఢపడుతుంది. వ్యతిరేకించేది అక్కడ కనిపిస్తున్నప్పుడు, ఆశించింది లభించినప్పుడు మనిషి తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనవుతాడు. మరొక విషయం, తమోగుణం ఎక్కువగా ఉండి ధ్యానంలో కూర్చునేటట్లయితే వెంటనే నిద్రమత్తు వస్తుంది, నిద్ర కొనసాగుతుంది. రజోగుణం ఎక్కువగా ఉండి ధ్యానంలో కూర్చునేటట్లయితే పరధ్యానం పెరుగుతుంది. శరీరాన్ని నిటారుగా ఉంచినప్పటికీ బిగించకూడదు. తల నుండి పాదాల వరకు శరీరం మొత్తాన్ని సమూలంగా వదిలేయాలి. ఒక్కొక్క భాగాన్ని విడుదల చేస్తూ ఉండాలి.
అలాగే శరీరాన్ని ధ్యానానికి ఉపక్రమించినప్పుడు తప్పనిసరిగా బిగుసుకుంటుంది కాబట్టి లోపల బొగ్గు పులుసు వాయువు ఎక్కువగా ఉంటుంది. అందుకని 5 లేక 6 సార్లు సుదీర్ఘమైన శ్వాసలు తీసుకున్న ఆ బొగ్గు పులుసు వాయువుని బయటికి పంపించాలి. కాబట్టి బొగ్గు పులుసు వాయువు బయటికి పోయి శరీరంలో ఎక్కడ బిగింపు లేకపోతే అప్పుడు జీవుడు ఏమవుతాడు? చైతన్యవంతం అవుతాడు, యాక్టివ్ అవుతాడు, గమనంలో ఉంటాడు, చురుకుగా ఉంటాడు. అప్పుడు ప్రాణశక్తి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది క్రిందకి పైకి. ప్రాణశక్తి క్రింద నుంచి పైకి, పైనుండి క్రిందికి ఉధృతంగా ప్రవహిస్తూ ఉందనుకోండి, అవయవాల్లో ఉన్నటువంటి బ్లాక్స్ మొత్తం కరిగిపోతాయి. శరీరంలో నిలవ ఉన్నటువంటి కొవ్వు అంతా కరిగిపోతుంది. రక్త సరఫరా బాగా జరుగుతుంది. నాడీ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది. నియంత్రిత అవయవాలు, అనియంత్రిత అవయవాలు సమర్థవంతంగా పనిచేస్తాయి. లోపల ఏం జరుగుతుందో మనకు తెలుస్తూ ఉంటుంది. శరీరం పూర్తిగా మన స్వాధీనం అవుతుంది. ఎప్పుడైతే శరీరాన్ని సాక్షిభూతంగా గమనిస్తూ ఉంటామో అప్పుడు శరీరం స్వతంత్రంగా పనిచేస్తుంది. జీవుణ్ణి కూడా సాక్షిభూతంగా గమనించగలిగితే జీవుడు సంస్కారాలను సమూలంగా కరిగించుకుంటాడు. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనలు వస్తూ ఉన్నప్పుడు వాటిని వ్యతిరేకిస్తూ, తిరస్కరిస్తూ, వెంబడిస్తూ, సృష్టించుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడేం జరుగుతుంది? జీవుడు శరీరంతో విడరాని బంధం ఏర్పరచుకుంటాడు. నేను ఆలోచన రెండు ఒకటే అనే భావన కలుగుతుంది. నేను ఆలోచన రెండు ఒకటే అనే భావన కలిగిందంటే జీవుడు బలోపేతం అవుతాడు. నేను వేరు ఆలోచన వేరు అనే భావన కలిగిందంటే ఆలోచనకు దూరంగా ఉండేటట్లయితే జీవుడు కరిగిపోతాడు. ఇక మరొక కీలకమైనటువంటి అంశం, ఆలోచనలు ఉధృతంగా కట్ల కట్లగా తెరల తెరలుగా గొలుసు మాదిరిగా వస్తున్నాయి అనుకోండి. ఆలోచనకు ఆలోచనకు మధ్య ఎటువంటి విరామం ఉండదు, గ్యాప్ కూడా ఉండదు.
అలా కాకుండా ఆలోచనలను వదిలివేస్తూ ఉంటే, వాటి తీవ్రత తగ్గుతూ ఉంటే, ఆలోచనకు ఆలోచనకు మధ్య క్రమేపీ దశల వారీగా విరామం పెరుగుతూ ఉంటుంది. అది శూన్యస్థితి, అది భావాతీత స్థితి, అది ఆలోచన రహిత స్థితి, అది నిరహంకార స్థితి, అది పరబ్రహ్మ స్థితి, అదే పూర్ణ స్థితి. కాబట్టి కొంతకాలం సాధన కొనసాగించిన తర్వాత శరీరం పూర్తిగా ఆరోగ్యవంతంగా ఉండి, ప్రాణశక్తి పుష్కలంగా ప్రవహిస్తూ ఉండి, అవయవాలు సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటే ఇక శరీరాన్ని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే శరీరం కరిగిపోతుంది. శరీరం కరిగిపోయిందంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలు కూడా కరిగిపోతాయి కదా. అప్పుడు జీవుడు కరిగిపోతాడు, జీవితం కూడా కరిగిపోతుంది కదా. ఇది ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఇదే సాధనలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. నేను గతంలో చెప్పాను, మరలా చెప్తున్నాను. పాతకాలపు విధానాలను నవీన మేధస్సుల మీద బలవంతంగా ప్రయోగించకూడదు. ప్రపంచంలో ఎప్పుడు ఏది ఎక్కడ అవసరమవుతుందో అప్పుడు అది అలా సృష్టించబడుతుంది. ప్రపంచానికి అవసరం లేనిది సృష్టించబడితే ప్రపంచం దాన్ని స్వీకరించదు. ప్రపంచానికి అవసరమైంది తయారు కావాలంటే ప్రపంచంలో ఒక అన్వేషణ జరుగుతుంది, శోధన జరుగుతుంది, పరిశోధన జరుగుతుంది. ఆ పరిశోధనకు అనుగుణంగానే ప్రొడక్ట్ తయారవుతుంది. Necessity is the mother of invention అన్నారు. ఎందుకు నేను గురు సందేశాలు అందిస్తున్నానంటే ఇది నా ప్రత్యేకత కానే కాదు. ఇవాళ ఇటువంటి జ్ఞానం యొక్క అవసరం పెరిగింది కాబట్టి ఒక విశ్వశక్తి నా ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. నేను ఎవరిని? కేవలం ఒక పరికరాన్ని మాత్రమే. నవీన సాంకేతిక పరిజ్ఞానం లేకపోతే అధునాతన మానవుడు అటువంటి విధానాన్ని స్వీకరించే ప్రసక్తి లేదు. పైగా నిర్జన, నిర్మానుష్య, ఏకాంత, ప్రశాంత, ప్రకృతిపరమైన పవిత్ర స్థావరాలు ఇప్పుడు ఎక్కడున్నాయి? కాబట్టి అటువంటి ప్రదేశాలు, స్థావరాలు లేవు. ఒకవేళ ఉన్నప్పటికీ రోజుల తరబడి, నెలల తరబడి అక్కడ ఉండే అవకాశం కూడా లేదు.
ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో తప్పనిసరిగా అందరి మధ్య ఉండాలి, అన్నిటి మధ్య ఉండాలి, ప్రపంచంలో ఉండాలి, ప్రాపంచిక విషయవాంఛలో పాల్గొంటూ ఉండాలి. కానీ కఠోర నియమాలు పాటించకుండానే సాధన సులభతరం కావాలి. కఠోర నియమాలు పాటిస్తూ ఉన్నాం అనుకోండి, అది అందరికీ అందుబాటులోకి రాదు. సంసారాన్ని వదిలిపెట్టాలనే నియమం ఉందనుకోండి, అందరూ ఆచరించే అవకాశం లేదు కదా. కాబట్టి నియమాలు సరళంగా ఉండాలి, సాధన సులభంగా ఉండాలి, సశాస్త్రీయంగా ఉండాలి, సత్ఫలితం వచ్చే విధంగా ఉండాలి, తక్కువ సమయంలో తక్కువ శ్రమతో ఎక్కువ లబ్ధి కలిగే విధంగా ఉండాలి. ఎప్పుడైతే ప్రశాంతమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకొని శరీరాన్ని మనసును సంసిద్ధం చేసి ధ్యానంలో కూర్చుంటామో అప్పుడు ప్రాణశక్తి ఉధృతంగా ప్రవహించినప్పుడు శరీరం పూర్తిగా కరిగిపోతుంది. శరీరం పూర్తిగా కరిగిపోయింది అనుకోండి, ఎంతసేపు కూర్చున్నా ఎటువంటి అసౌకర్యం ఉండదు, అసలు కూర్చోవలసిన అవసరం కూడా ఉండదు. మరొక విషయం చెప్తున్నాను, పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని గురించి విచారణ చేస్తూ ఉంటే, విశ్లేషణ చేస్తూ ఉంటే, కళ్ళు తెరిచి ఉన్నప్పుడే సాధన జరుగుతూ ఉంటుంది. ఇక ప్రత్యేకంగా కళ్ళు మూసుకోవలసినటువంటి అవసరం ఉండదు. ఇది మరొక కీలకమైనటువంటి అంశం. పూర్ణ జ్ఞానం సశాస్త్రీయంగా ఉండాలి, హేతుబద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే పూర్ణ జ్ఞానాన్ని గురించి స్పష్టత ఏర్పడుతుందో, అది మనసులో బలంగా ప్రతిష్ఠించబడుతుందో, అప్పుడేమవుతుంది? కళ్ళు తెరిచి ఉన్నప్పుడే సాధన జరుగుతూ ఉంటుంది. అసలు పూర్ణ జ్ఞానం లోపలికి ప్రవేశించిందంటేనే కర్మలు మొత్తం దగ్ధమవుతాయి కదా. అదే జ్ఞానాగ్ని దగ్ధ కర్మణం.